హాయ్ అండి, నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు ఈ వీడియో చూసే సమయానికి మీ మనసులో ఉండేటువంటి పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే, డేలో ఏ టైంకి చూసినా మీకు రిజనేట్ అవుతుంది. డే అనే కాదు, ఎప్పుడు ఈ వీడియో మీ కళ్ళలో పడినా వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది తెలుస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండలంలో ఉంది. రుకన్నపల్లి గుట్ట పైన ఉన్నాయండి ఈ టెంపుల్స్. మీకు ముందు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా సందర్శించుకోవచ్చండి. మీ సంకల్పాలు చాలామంది రీడింగ్ తీసుకున్నటువంటి 4 అవర్స్కే రిజల్ట్ అసలు మిరాకిల్ అండి. చాలా హ్యాపీ అసలు. వాళ్ళు మళ్ళీ కాల్ చేసి చెప్పడము నేను కూడా నమ్మలేకపోయినా. చాలా thanks అండి. అమ్మవారి దయ ఉన్నందుకే అట్లా అవుతుందేమో. చాలామంది కరెక్ట్గా అయ్యి నాకు మెసేజ్లు ఎందుకో కొంతమందికి ఎందుకు కొంచెం డిలే అవుతున్నాయంటే వాళ్ళు నమ్మతలేరు. నమ్మకపోవడం వల్ల అలా డిలే అవుతున్నాయి. నమ్మకం పెట్టుకోవాలి దేనికైనా. ఓం నమ శివాయ. ఇప్పుడు వస్తారు అని చెప్పినప్పుడు వచ్చారు అనుకోవాలి. ఏమొస్తారులే చూద్దాం, వస్తారా రారా చూద్దాం, టెస్ట్ చేద్దాం అన్నట్లు ఉండకూడదు. వస్తారు అనే నమ్మకంతో ఉండాలి. Thank you so much అండి. చెప్పండి యూనివర్స్, ఏంజల్స్ అమ్మ, చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే తల్లి కనకదుర్గమ్మ. చూసి మా వ్యూవర్స్కి ఈ వీడియో చూసే సమయానికి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకొకసారి సెఫల్ చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, వాళ్ళకి కరెక్ట్ రీడింగ్ వచ్చే విధంగా చూడండి. ఫస్టే వచ్చింది, జడ్జిమెంట్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Two of Swords, Four of Cups, Ten of Wands, Page of Cups, Ace of Cups, Ace of Swords, the Lovers. Okay, Nine of Wands, Six of Cups, Ace of Wands, ఇది నైన్ ఆఫ్ పెంటకల్స్. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి ద హెరపెంట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము క్లారిఫికేషన్ అడుగుదామండి. ఈ టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్, the star వచ్చిందండి. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓ, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. గొడవలు, ఈ గొడవ, ద టవర్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గొడవలు ఎందువల్ల అయ్యాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓకే అండి. ఓకే అండి. ఇంకా మనము ఇంకా వేరే దాంట్లకు క్లారిఫికేషన్ ఏమీ అవసరం లేదు. ఈడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 10 ఆఫ్ కప్స్ వచ్చిందండి. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దామంగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అసలు మీ పర్సన్ అంటే మొత్తం మీద మీది లవర్స్ కార్డ్ వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. మీరంటే చాలా చాలా ప్రేమ అండి తనకి. అయితే మీరున్నంగా వేరే వ్యక్తులతో మాట్లాడుతున్నందుకు కూడా ఇదంతా వస్తుంది. మీ పర్సన్ మీరున్నంగా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఒకవేళ మీరు మీ పర్సన్ కాదని చెప్పి వేరే మాట్లాడుతున్నారో ఏమో అనేటువంటి ఆలోచన కూడా ఉందండి. అదేదో మీరు చెప్పేసేయండి వాళ్ళకి. అలా ఏం కాదు, హానెస్ట్గా మిమ్మల్ని ఇష్టపడుతున్నాను అని చెప్పేసి అయితే ఒక మాట చెప్పండి అండి. వాళ్ళు నేనుండగా వేరే వాళ్ళతో కూడా ఇలాగే మాట్లాడుతుందో ఏమో, మాట్లాడుతున్నారో ఏమో, సారీ అండి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. దాని దిక్కు నుంచే వీళ్ళు నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. మీ వల్ల నేను నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను, అసలు మీరంటే నాకు చాలా ఇష్టము అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తున్నారు కూడా మీ గురించి. అంటే మీరైనా ఉండొచ్చు, ఇందులో మీ పర్సన్ అయినా ఉండొచ్చండి. Thank you so much అండి. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని కాదని చెప్పేసి వేరేగానే మాట్లాడుతూ ఉంటే వాళ్ళకైతే ఆడ ఉన్న సిచ్యువేషన్ మంచిగా లేక మీరే గుర్తొచ్చి మళ్ళీ ఏడ్చుకోవడం అయితే జరుగుతుంది. ఇక చూడండి అండి, ఈడ 4 ఆఫ్ కప్స్ ఉంది కదా, మిమ్మల్ని కాదని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళినప్పటికీ వాళ్ళకి ఆడ ఉండేటువంటిది ఎలా తెలిసిందంటే, మీరు మంచి వ్యక్తులనే తెలిసింది, ఆడ ఉన్న సిచ్యువేషను సాడ్గా ఉందని తెలిసింది. ఆ తెలిసినాక ఇప్పుడు ఏమైంది, ఒంటరిగా కూర్చొని ఆ పోయినందుకు మంచి పని అయింది వాళ్ళకి. ఒంటరిగా కూర్చొని వాళ్ళు మీ ప్రేమను గుర్తుకు చేసుకుంటూ వాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఎన్ని ఆపర్చునిటీస్, ఎన్ని అవకాశాలు చూపించినప్పటికీ, ఎంత ప్రేమ ప్రదర్శించినప్పటికీ అవైతే యాక్సెప్ట్ చేయట్లేదు. మిమ్మల్ని తలుసుకుంటూ, మీ ప్రేమను, మీ జ్ఞాపకాలను తలుసుకుంటూ వాళ్ళైతే ఇట్లా లోన్లీగా కూర్చోవడం అయితే జరుగుతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరున్నప్పటికీ వాళ్ళు వేరే చోటికి వెళ్ళినందుకు వాళ్ళకి జరగాల్సిందేనండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడైతే మీ మీద చాలా ప్రేమ చిగురిస్తూ ఉందండి. ఇది ఏందనంటే 2 ఆఫ్ స్వార్డ్స్. ఇప్పుడు మీరా వాళ్ళ అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. అదే తెలియక వచ్చి ఇక్కడ ఇరుక్కపోయాను కదా నేను, అనవసరంగా నేను ముందే తెలుసుకుంటే అయిపోయేది కదా అని చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఆ ఆలోచనలో నుంచి ఎక్కడ ఏగలేక సూసైడ్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా వస్తుందండి. అసలు మెడ మీద కత్తులతోటి సాము చేసినట్టు ఉందండి మీతోటి కానీ వేరే థర్డ్ పర్సన్ తోటి మధ్యలో మీ పర్సను ఇలా కత్తి మీద సాములాగా అయిపోయిందండి వాళ్ళకి జీవితము. The tower వచ్చిందని అంటే అసలు చాలా చాలా గొడవలు పడుతున్నారండి అక్కడ థర్డ్ పర్సన్తో మీ పర్సను చాలా గొడవలు పడుతున్నారు. The emperor లెవెల్లో అయితే ఉంటున్నారండి. మళ్ళీ ఎంత గొడవలు పడ్డా నేను నేనే, నా ఈగో నేను పోనిచ్చుకోను, అంటే నా హుందాతనాన్ని నేను పోనిచ్చుకోను, నాది నేనే, నేను ఎవరికీ లొంగను అన్నట్లు ఆ థర్డ్ పార్టీ ఎన్ని చూపించినప్పటికీ నేను ఎంపరర్ని ఎంపరర్ లాగానే ఉంటాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే అనుకుంటా ఉన్నారండి. ఇవండి గొడవలు ఇందుకోసం అవుతున్నాయి. మీ ఇద్దరి మధ్య వాళ్ళకు కత్తి మీది సాములాగా లైఫ్ అయిపోయింది. గొడవలు అయితే చాలా గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలలో మీ పర్సనే గెలిచారండి. The emperor లెవెల్లో ఉన్నారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అసలు నిద్రలేని రాత్రులు ఇవన్నీ ఎందుకు, నేను వెళ్తే బాగుంటుంది కదా. ఇక చూడండి, తలకు మించిన భారాలు, మోయలేని బాధ్యతలు, వాళ్ళకి మనీ ఇష్యూస్ లేకుంటే ఫ్యామిలీ ఇష్యూసే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మనీ ఇష్యూస్ అంతగా లేవు. మీ మధ్యలో థర్డ్ పర్సన్ మధ్యలో మీ పర్సన్ అయితే ఇది ఎవరికైనా తీసుకోవచ్చండి. థర్డ్ పర్సన్ అంటే ఇప్పుడు సపోజ్ కండి అత్తింటి వాళ్ళు మామింటి వాళ్ళు ఉంటారు అనుకోండి, మధ్యలో ఆ పర్సన్ ఉంటుంది. ఇక్కడ వీళ్ళకి సర్ది చెప్పుకోక అక్కడ వాళ్ళకి సర్ది చెప్పుకోలేక అట్లా అలాంటి సిచ్యువేషన్ కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికైనా తీసుకోవచ్చు. నేను ఈజీగా ఉంటుందని పర్సన్ అని చెప్తున్నాను. ఇలాంటి బాధ్యతలు, ఇంటి బాధ్యతలు కూడా వాళ్ళకి ఉన్నట్టున్నాయి. అయితే చాలా హెడేక్గా మారిపోయింది. ముందు ఈ రీడింగ్ని బట్టి చూస్తే మీ మధ్యలో థర్డ్ పర్సన్ మధ్యలో వాళ్ళకి చాలా హెడేక్గా మారిపోయింది. నిద్రలేని రాత్రులు, అసలు జీవితమే కత్తి మీద స్వామిలాగా అయిపోయిందని నేను చెప్పాను కదండి. ఇక్కడ ఆ గొడవలు, విపరీతమైనటువంటి గొడవలు. నేను ఒక స్టార్ లాగా ఉండేటువంటి పర్సన్ని నేను ఈ స్థాయిలోకి వచ్చాను కదా అని చెప్పేసి అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ అయితే చాలా చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఎవరు నిజము ఎవరు అబద్ధము అని అయితే వాళ్ళు తెలుసుకున్నారండి. తెలుసుకొని వాళ్ళైతే మీ దగ్గరికి వచ్చి కప్ ఆఫర్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఒక న్యూ పర్సన్ రావచ్చు మీ లైఫ్లోకి, లేదనంటే నేను కాదని తన లైఫ్లోకి ఇంకెవరైనా వస్తారో ఏమో అని చెప్పేసి కూడా వాళ్ళకి ఒక ఆలోచన ఉందండి. మీ లైఫ్లోకి ఎవరైనా వస్తారో ఏమో అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. లేదు లేదు, నేనే న్యూ పర్సన్గా మారి వెళ్ళాలి అని చెప్పేసి ఇది 2 టైప్స్ తీసుకోవచ్చు. మీ పర్సనే ఈడ ఉన్న రీడింగ్ని బట్టి మీ పర్సనే న్యూ పర్సన్గా మారి, అంటే తనకి తెలిసి వచ్చింది ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి రియలైజ్ అయితే అయ్యారండి. అయితే మీ పర్సనే మీకు కప్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారండి. మీ మీద అయితే ప్రేమ ఇలా పొంగిపోతూ ఉందండి. చాలా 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 ప్రేమ పొంగిపోతూ ఉంది. మీ దగ్గర ఉండేటువంటి జ్ఞాపకాలను గుర్తుకు చేసుకోవడం వల్ల మీ మీద ప్రేమ ఇలా చిగురిస్తూ ఉందండి. Thank you so much అండి. ఇంకా మీ ఇలా వెళ్ళిన దానికి తనకు కావాల్సిన బుద్ధే జరగవలసిన అదే జరిగింది అని చెప్పేసి అయితే నిద్రలేక ఏడుస్తూ ఉన్నారండి. మీకు the lovers వచ్చిందండి. ఇంకా మిమ్మల్ని మీ మధ్యలో ఎంతమంది వచ్చినప్పటికీ కానీ మీరైతే కలుసుకోవడం అయితే జరుగుతుంది. మీ మధ్యలో ఏ సిచ్యువేషన్ వచ్చినా ఎంతమంది వచ్చినా మీరు తప్పకుండా కానీ కలుసుకుంటారు, తప్పకుండా కలుసుకుంటారండి మీరు. ఇంకో మీకు ఆకస్మిక ధనప్రాప్తి కానీ లేకుంటే మనీ ఇష్యూస్ లేకుండా వాటి నుంచి బయటపడి మీరు ఒక రాజు రాణి లాంటి పర్సను అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అసలు నా పర్సన్ దగ్గర ఉంటే డబ్బుకి ఏ లోటు లేదు, ఎప్పుడు అడిగినా డబ్బులు హెల్ప్ చేస్తారు కదా, నేనే అనవసరంగా తప్పు చేశాను కదా, వేరే నా పర్సన్ని కాదని చెప్పేసి నేను వేరే ఎందుకు వచ్చాను అని చెప్పేసి అయితే ఇప్పుడు చాలా అయితే చాలా బాధపడుతున్నారు. నన్ను చాలా ప్రేమగా చూసుకున్నది కదా అని ఆమె చూసుకున్నారు కదా అని విషయాలు అయితే గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. భగవంతుడు మమ్మల్ని కలిపితే బాగుండేది అని చెప్పేసి ఒకటి అనుకుంటున్నారు. ఇంకా మీరు వాళ్ళ దృష్టిలో ఒక భగవంతునిలాగా మిమ్మల్ని భావిస్తూ ఉన్నారండి. నాకు ఒక భగవంతునిలాగా నేను ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా మాట సాయం కానీ మనీ పరంగా కానీ మంచిగా వాళ్ళకి హెల్త్ పరంగా కానీ ప్రతి ఒక్క చిన్న దానికి హెల్ప్ చేసి మీరు మీ పర్సన్ దృష్టిలో మాత్రము భగవత్ స్వరూపులాగా అనిపించారండి. అందుకనే వాళ్ళు మమ్మల్ని మళ్ళీ కలుపు భగవంతుడా అని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారండి. యూనివర్స్కి అయితే వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారండి. ఇది అండి రీడింగు. మీరంటే వాళ్ళకి చాలా ప్రేమ. మీ దగ్గరికి ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చింది.
ఇదండి రీడింగు. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. మీతోటి మీరైతేనే కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి the lovers వచ్చింది కదా. నేను మంచిగా మ్యారేజ్ చేసుకొని వాళ్ళతోటే హ్యాపీగా ఉండాలి, మంచి ఫ్యామిలీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు కానీ మీ పర్సన్కి కానీ ఆకస్మిక ధనప్రాప్తి అయితే కలుగబోతుందండి. Thank you so much అండి. అసలు మనము ఇవి తీద్దాము ఫస్ట్ కార్డ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి అండి. అమ్మవారి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి, ఈ వీడియో పడవలసిన వాళ్ళ కళ్ళల్లో పడడానికి కూడా కొంచెం మీరు కూడా లైక్ చేస్తే ఈ వీడియో స్ప్రెడ్ అయితే తెలుస్తుంది కదండి. మీరు కూడా కొంచెం పాలు పంచుకున్న వాళ్ళు అవుతారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంప్రూవింగ్ హెల్త్ అంటండి. మీరు let go, ముందుకు వెళ్ళండి. మీరు ఏదైతే అదే మీ పర్సన్ ఇంకా రారు అని అంటున్నాను, మీ పర్సన్ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు అలాంటి ఆలోచనలు అయితే చేయకండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తుల్లాగా ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు మీరే బాధపడితే ఎలా? నో నీడ్ టు వర్రీ. మీరే బాధపడితే ఎలా? మీరు బాధపడొద్దు, నో అని చెప్తుంది. ఎస్, మీరు బాధపడొద్దు. Take action, recovery, big happy changes అండి. Thank you so much అండి. రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 999 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. మనం పెండిలం గారిని అడుగుదాము. ఒకవేళ మీ పర్సన్ మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోబోతున్నారా లేదా, మీరు కూడా చూడండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వీవర్స్ పర్సన్స్ హానెస్ట్గా ఇష్టపడిన వారు మ్యారేజ్ చేసుకోబోతున్నారా లేదా?
ఎస్ అండి. ఎప్పుడు చేసుకోబోతున్నారు? ఏ నెలలో చేసుకోబోతున్నారు? ప్లీజ్ యూనివర్స్ తొందరగా చెప్పండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఏ నెలలో చేసుకోబోతున్నారు వాళ్ళు? నవంబర్ అంటండి. ఎవరో అయితే మీ పర్సన్స్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారంట. ఎప్పుడంటే నవంబర్లో అంటండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒకసారి మనం లెటర్స్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. ఓ చాలా వచ్చాయండి. K J B G O P T X Z Q L N E U A V M W H అండి. Thank you so much అండి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి.